ఈశ్వర స్వరూపం పట్టుకున్నటువంటి వాటిని ఆయుధములు అని పిలుస్తాం. ఇప్పుడు ఈ ఆయుధము అన్నదాన్ని ప్రత్యేకంగా ఒక లక్షణంతో కీర్తిస్తారు. ఎందుకు అలా కీర్తిస్తారు అంటే, ఆయుధము యొక్క బాహ్య ప్రయోజనము తనను తాను రక్షించుకొనుట, తనని చెనకడానికి వచ్చినటువంటి వాళ్ళని శిక్షించుట లేదా వాళ్ళని నిగ్రహించుట, ఈ రెండు ఆయుధమునకు ఉండేటటువంటి ప్రయోజనాలు. అంతేకాదు, చేతిలో ఆయుధం పట్టుకుంటే దేనికి పట్టుకుంటాం? మన మీదకి ఎవరైనా దండెత్తి వచ్చి మనని చెనకబోయారనుకోండి, వాళ్ళని దానితో శిక్షిస్తాం, మనని మనం రక్షించుకుంటాం. ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించండి, ఈశ్వరుడికి ఆయుధం ఎందుకు? ఈశ్వరుడు కూడా ఆయుధం పట్టుకుంటే తనని చెనకేవాడు ఒకడు ఉన్నాడని గుర్తు. తనని చెనకేవాడు ఉంటే వాణ్ణి ఆయన శిక్షించాలని గుర్తు. మూడు, తనని తాను రక్షించుకోవాలని గుర్తు. అప్పుడు ఆయన ఈశ్వర స్థాయిలో నిలబడ్డాడా? మీరు ఈశ్వర అన్న నామానికి ఏది వ్యాఖ్యానంగా చెప్తున్నారో అది ఇప్పుడు సరిపోతుందా మళ్ళీ వచ్చి ఆయుధాల గురించి ఇలా చెప్తే? మరి అటువంటప్పుడు పరమేశ్వరుడు ఏ రూపంతో నిలబడనివ్వండి, అసలు యథార్థమునకు ఈశ్వరుడికి రూపము లేదు. అజాయమానో బహుధా విజాయతే అంటోంది శృతి. అసలు ఆయనకి రూపమే లేదు, ఆయనకి నామము లేదు. సాక్షి చేతో కేవలో నిర్గుణశ్చ అంటోంది ఉపనిషత్తు. ఆయన కేవలము సాక్షి, ఆయన నిర్గుణుడు, నిరంజనుడు, ఆయనకి ఏ రూపము ఉండదు. ఏ రూపము లేనివాడు ఒక రూపమును తీసుకుంటున్నాడు. ఒక రూపమును తీసుకున్నప్పుడు ఆ రూపమునకు ఒక పేరు వస్తుంది. ఎందుకనంటే మాయా అన్న మాటకు అర్థం అదే. నామముంటే రూపముంటుంది, రూపముంటే నామముంటుంది. నామరూపములు రెండూ ఉంటేనే కదూ మాయ. అందులో విచిత్రం ఏమిటంటే, ఈశ్వరుడి దగ్గరికి వచ్చేటప్పటికి కూడా ఒక నామము ఉంటే ఓ రూపము, ఓ రూపముంటే ఓ నామము. నేను భిక్షాటనమూర్తి అన్నాను అనుకోండి, మీకు వెంటనే త్రిపురాసుర సంహారం చేస్తున్న మూర్తి మీకు గుర్తురాడు. చేతిలో కపాలం పట్టుకుని భిక్షాటన చేస్తున్నటువంటి మూర్తి మీకు జ్ఞాపకానికి వస్తాడు. నేను శివస్వరూపము అన్నాను అనుకోండి, మంగళప్రదమైనటువంటి రూపంతో ఉన్నవాడు మీకు గుర్తొస్తాడు. నేను కాలకాలుడు అన్నాను అనుకోండి, ఉగ్రమైన రూపంతో ఉన్నవాడు మీకు జ్ఞాపకానికి వస్తాడు. నేను రాముడు అన్నాను అనుకోండి, మీకు రామచంద్ర ప్రభువు జ్ఞాపకానికి వస్తారు. నామమును బట్టి రూపము ఉంటుంది. ఈశ్వరుడు కూడా అలా తనని తాను రక్షించుకోవలసినటువంటి అవసరం ఒకటి, ఆయుధము లేకుండా చెయ్యడానికి తగినటువంటి సత్తా లేని వాడా? అసలు అది మొదటి ప్రశ్న. ఆయుధం ఆయనకి లేదనుకోండి, అప్పుడు ఆయన తనని తాను రక్షించుకోలేడా? రెండు, ఈశ్వరుడిదే కదా సృష్టి అంతా. సృష్టి అన్నది ఒకటి ఉంది. అద్వైతంలోని మాయావాదంలో సృష్టి అనబడేటటువంటిది కేవలము ఒక మాయ అన్న భావన కాసేపు అలా పక్కన పెట్టి మీరు చూస్తే సృష్టి యందు ఈశ్వరుడే కదా వీటన్నిటినీ నిర్మాణం చేసినవాడు. మరి ఆయనే సృష్టించినప్పుడు తన మీద పడేవాడిని కూడా ఆయనే సృష్టించాడా? అప్పుడు వాడొచ్చి మీద పడతాడు కాబట్టి రక్షించుకోవడానికి ఆయుధాన్ని కూడా సృష్టించాడా? ఇప్పుడు తనని తాను రక్షించుకోవడానికి ఆ ఆయుధం లేకపోతే కుదరదని ఆయుధాన్ని చేత్తో పట్టుకున్నాడా? మరి ఎందుకు పట్టుకున్నట్టు? అందుకే దేవతామూర్తులు ముద్ర పట్టినా, దేవతామూర్తులు ఆయుధం పట్టినా దానికి ఏదో పెద్ద తత్వ విచారం ఉంటుంది. మీరు ఆ తత్వ విచారం చేస్తే మీరు మెట్లు ఎక్కుతారు. ఆ తత్వ విచారం కుదరలేదనుకోండి, అది చెయ్యలేకపోయాం అనుకోండి, ఎప్పుడూ ఏ ఆలోచన ఉంటుందో తెలుసా అండి? ఈశ్వరుడు అది పట్టుకున్నాడు, ఆయనది పట్టుకున్నాడు అంటే ఆ అజ్ఞానం చిట్ట చివరికి ఎక్కడి వరకు వెళ్ళిపోతుందంటే ఈ అర్థం పర్థం లేనటువంటి ఆలోచన స్రవంతి ఎక్కడి వరకు వెడుతుందంటే ఫలానాది ఫలానా రూపమే పట్టుకోవాలి తప్ప ఇది మళ్ళీ ఇంకోళ్ళు పట్టుకోకూడదు. కాబట్టి ఇది పట్టుకుంటేనే వాడు అది అయ్యి ఉంటాడు అని ఒక సిద్ధాంతాన్ని రూపకల్పన చేసే స్థితికి వెళ్ళిపోతుంది. అదే ఆయుధాన్ని బట్టి ఈశ్వరుడా, ఈశ్వరుణ్ణి బట్టి ఆయుధమా, లేకపోతే ఆయుధం లేక ఈశ్వరుడు ఉండలేడా? ఏది నిజం? మొన్న నేను మీతో ప్రస్తావన చేశాను గంగావతరణంలో. కపిల మహర్షిగా ఉన్నటువంటి విష్ణువు దేనితో రక్షణ చేసుకున్నారు? కొన్ని వేల మంది, 60,000 మంది వచ్చి మీద పడుతుంటే ఒక్కసారి హుంకారం చేశారంతే. రోషేణ మహతా విష్టో హుంకారమకరోత్తదా భస్మరాశి కృతా సర్వే కాకుత్స సకలాత్మజాహ. హుంకారం చేసి 60,000 మందిని కాల్చారు. మరి అప్పుడు ఆయుధం లేకుండా ఎలా చేశారు అంటే, మీరు ముందు అసలు ఒక విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ఆయుధమనేటటువంటిది ఈశ్వరుడు పట్టుకోవడంలో లోకమునకు ఏదో చెప్పడం దాని యొక్క సంకేతం. ఎందుకంటే ఈశ్వరుడికి ఒక రూపాన్ని రూపకల్పన చేసినప్పుడు అదే ఆయన కాదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి ముందు. ఎందుకో తెలుసా అండి, నేను పంచదారతో పాకం పట్టి నేను ఒక చిలక చేసి అక్కడ పెట్టాను. ఆ పాకం ఆరిపోయి చిలక తయారైంది. ఇప్పుడు నేను అది చూపించి మీకు ఇది ఏమిటని అడిగాను. పంచదార చిలుక అని మీరు అన్నారు. ఇప్పుడు పంచదార చిలుకగా మాత్రమే ఉండగలదు అని మీరు అన్నారనుకోండి, నేను ఒక కోడి బొమ్మ ఒకటి చేస్తాను, దాంతో చేసి చూపిస్తాను. ఇప్పుడు మీరు పంచదార కోడిగా మాత్రమే ఉండగలదు అన్నారనుకోండి, మరి పక్కనున్న చిలుక కాదు, పంచదార పాకం పంచదార లేకపోతే చిలుక రాదు, కోడి రాదు, ఇవి అశాశ్వతం, అది శాశ్వతం అని మీరు అన్నారనుకోండి, అప్పుడు సత్యం కదండి. బంగారం లేని ఆభరణాలు లేవు, ఆభరణాలు లేకుండా బంగారం ఉంటుంది. ఈశ్వరుడు ఆయుధములను పట్టుకోవడము అంటే ఆయన తనని తాను రక్షించుకోవడమన్న ప్రశ్న ఉత్పన్నమే కాదు. ఎందుకో తెలుసా అండి? అసలు ఆయన్ని రక్షించవలసిన పరిస్థితి ఎప్పుడు? ఆయనని భక్షించేది ఒకటి ఉంటే. ఈశ్వరుడి యొక్క సమగ్రత, ఈశ్వరుడి యొక్క గొప్పతనం సనాతన ధర్మంలో ఎలా చెప్తామంటే, ఆయన్ని చంపేసేవాడు, ఆయన్ని పొడిచేసేవాడు ఎవడు ఉండడు. అలా ఈశ్వరుడే చచ్చిపోవడం అన్నది సనాతన ధర్మంలో ఎక్కడా ఉండదు, ఆ సిద్ధాంతమే లేదు. అయినప్పుడు ఈశ్వరుడే లోకములను చెనకగలుగుతాడు. ఆయన అవసరమైతే పాఠం చెప్తాడు, అవసరమైతే ఒకరిని, అవసరమైతే 100 మందిని, అవసరమైతే మొత్తం బ్రహ్మాండములను లయం చేసుకుంటాడు. అది ఈశ్వర శక్తి. అయినప్పుడు ఇంకా ఆయన ఎవరిని చెనకడానికి ఆయనకు ఆయుధం కావాలి అంటే, మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈశ్వరుడు సృష్టి చేసినప్పుడు ఏం చేస్తాడంటే బుద్ధి అన్నదాన్ని ఒకదాన్ని ఇస్తాడు, అది నిశ్చయాత్మకం. ఆ బుద్ధి చేత శాస్త్రమును గురువును ఆధారంగా చేసుకుని నీవు ఇలా ప్రవర్తించవచ్చు, నీవు ఇలా ఇటువంటి నడువడితో ఉండు, ఆయన ఒక నిర్ణయాన్ని చేసి ఉంచుతాడు. అదే ఆ వేదము ఎలా చెప్పిందో నువ్వు అలా ప్రవర్తిస్తావు అని ఈశ్వరుడు కోరి ఉంటాడు. ఇప్పుడు ఆ బుద్ధిని అన్యథా మీరు వాడడం మొదలుపెట్టారనుకోండి, అందుకే భక్తికి కావలసినటువంటి ఫలితం భక్తికి ఇస్తాడు, దుర్వినియోగం చేస్తే వచ్చేటటువంటి ఫలితం ఆ ఉపాధిని తీసేస్తాడు. మీరు చూడండి, చతుర్ముఖ బ్రహ్మగారి గురించి తపస్సు చేశాడనుకోండి హిరణ్యకశిపుడు, అయ్యి బాబోయ్ నేను అసలు కనపడనండి వీడికని బ్రహ్మగారు ఎప్పుడు అనరు. లేకపోతే ఆయన్ని మోసం చేసే ప్రయత్నం ఆయన ఏం చేయడు. ఆయన కూడా పరబ్రహ్మము యొక్క సృష్టి చేసేటటువంటి ఒక అంశ బ్రహ్మగారు. కాబట్టి ఇప్పుడు ఆయన ప్రత్యక్షం అవుతాడు, ఒక సాకార రూపంతో కనపడతాడు. నీకేం కావాలని అడుగుతాడు. నేను చచ్చిపోకూడదు, ఉపాధి పడిపోకూడదు అన్నాడు అంటే వాడికి లోపల ఒక కోరిక ఉంది, దీన్ని ఆధారం చేసుకుని సుఖములే పొందుదామని. అదే రాక్షసత్వం అంటే. కాదు, సత్యమేదో దానిలో నేను లయమైపోవాలన్నాడు అనుకోండి, వాడు జ్ఞాని, వాడు భక్తిని అడుగుతాడు, మోక్షాన్ని అడుగుతాడు. ఇది ఉంటే దివు దేవత, అది లేకపోతే రాక్షసత్వం. కాబట్టి ప్రమాదాన్ని శంకించిన బ్రహ్మగారు అంటారు అలా కుదరదు. జాతస్య హి ధ్రువో మృత్యు, పుట్టడం ఎప్పుడు జరిగిందో అప్పుడు చచ్చిపోవడం కూడా ఉంటుంది, పడిపోవాలి శరీరం, అది ధర్మం, వేదంలో ఈశ్వర శాసనం, పడిపోతుంది శరీరం. అంటే ఆయన అంటాడు అలా కాదు, పోనీ ఫలానా ఫలానా వాళ్ళ చేతిలో నేను చనిపోకూడదు, అలా వరం ఇవ్వండి అంటే.
ఒక పిడివాదం, నేను ఈశ్వరుణ్ణి మభ్యపెట్టగలను, ఇదే అర్థం లేనటువంటి ఆలోచన. ఆయన అంటాడు, సరే అడుగు, ఎవరి చేతిలో చనిపోకుండా ఉంటావు? ఏదో ఆయన వెంటనే నేను గాలిలో చచ్చిపోకూడదు, కింద చచ్చిపోకూడదు, పైన చచ్చిపోకూడదు, ఇంట్లో చచ్చిపోకూడదు, బయట చచ్చిపోకూడదు, ప్రాణం ఉన్న దాంతో చచ్చిపోకూడదు, ప్రాణం లేని దాంతో చచ్చిపోకూడదు, మనిషి చేతిలో చనిపోకూడదు, మృగం చేతిలో చనిపోకూడదు, గాలిన్ అగ్నిని అని ఆ హిరణ్యకశిపుడు అడుగుతాడే వరాలు, అలా అడుగుతాడు. అడిగితే గాలిన్ కుంభిని అగ్ని అంబువుల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమ ప్రబల భూరిగ్రాహ వ్యాళాదిత్య నరాది జంతు కలహ వ్యాప్తిన్ సమస్త్రాస్త్ర శస్త్రాళిన్ మృత్యువు లేని జీవనము లోకాధీశ ఇప్పించవే అంటాడు. అంటే చేశాడు కదండి తపస్సు, అందుకని ఈశ్వరుడు కాదనడు, తథాస్తు. ఇప్పుడు ఈ జీవనాన్ని ధర్మానికి ఉపయోగించాడు అనుకోండి, ఈశ్వరుడు ఏం చేస్తాడంటే శాశ్వతత్వం ఇస్తాడు. నీవు చిరంజీవి వగుదువుగాక. ఇచ్చారా లేదా విభీషణుడికి? రామచంద్రమూర్తి ఇచ్చారు విభీషణుడికి చిరంజీవిత్వాన్ని. ధర్మమును పట్టుకుంటే చిరంజీవిత్వం వస్తుంది. అధర్మాన్ని పట్టుకున్నాడు అనుకోండి, ధర్మం అంటే ఈశ్వరుడు ఏది చెప్పాడో ఎలా బతకమన్నాడో అలా బతికితే ధర్మం. అలా కాకుండా స్వప్రయోజనానికి బ్రతికితే, దీని సుఖశాంతుల కొరకే బ్రతికితే, దానికోసం దారి తప్పితే అధర్మం. ఈశ్వర శాసనాతిక్రమణం చేయడమే అధర్మం. కాబట్టి ఇప్పుడు అధర్మంలో ఉన్నాడు. వరం ఇచ్చిన వాడికి తెలియదంటే దానికి మినహాయింపుగా రావడం. కాబట్టి ఇప్పుడు ఆయన మనిషి కాడు, మృగం కాదు, ఇంట్లో కాదు, బయట కాదు, గడప మీద, పైన కాదు, కింద కాదు, తొడల మీద, ప్రాణం ఉన్నది కాదు, ప్రాణం లేనిది కాదు, గోళ్ళు, మనిషి కాదు, మృగం కాదు, నరసింహావతారం. ఇన్నిటికీ మినహాయింపు తెచ్చి హిరణ్యకశిపుణ్ణి చంపేస్తాడు. మీరు తత్వాన్ని పరిశీలనం చేస్తే వచ్చేటటువంటి జవాబు అంతే. కాబట్టి ఈశ్వరుడు సంహార ప్రక్రియ అంటే సంహార ప్రక్రియ కూడా దయతో కూడినదే అని మీరు గమనించవలసి ఉంటుంది. ఎప్పుడూ కూడా ఈశ్వరుడు చంపేశాడు అన్నారనుకోండి, ఒక అవతారాన్ని స్వీకరించి ఎవరినో చంపేశాడు ఈశ్వరుడు. రామచంద్రమూర్తి చంపినంత మంది, రామచంద్రమూర్తి ఎన్ని లక్షల మందిని చంపాడో అంతమందిని చంపినటువంటి అవతారం ఇంకొకటి లేదు అసలు. అంతమందిని చంపేశాడు ఆయన. 14,000 మందిని కేవలం ఒక గంట చిల్లర నిమిషాల్లో చంపేశాడు ఆయన. అసలు రామరావణ యుద్ధంలో లెక్కే లేదు, అంతకుముందు అరణ్యవాసంలో లెక్కే లేదు, ఎన్ని లక్షల మందిని తెగటార్చాడో. కానీ మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, రామచంద్రమూర్తి లేనటువంటి ఇల్లు, రామచంద్రమూర్తికి గుడి లేని ఊరు లోకంలో ఉంటాయా?
రాముడి గుడిని రాముణ్ణి చూసి భయపడే వాళ్ళెవరు? ఆయన చేతిలో చనిపోవలసినటువంటి ప్రవర్తన ఉన్నవాళ్ళు. రాముడున్నాడు మనకేమిటనే వాళ్ళెవరు? రాముడు చెప్పినట్టు వినేవాళ్ళు. ఊరూరా రాముడి గుడి ఉంటుంది. ఏది మనం వ్రాసినా శ్రీరామ వ్రాయకుండా వ్రాయము అంటే అర్థం ఏమిటి? మనందరం ధర్మంగా బతకాలనే తాపత్రయం ఉన్నవాళ్ళం. ఎక్కడైనా వైక్లభ్యం ఉంటే అది దిద్దపడాలని కూడా మనం కోరుకుంటున్న వాళ్ళం. అందుకే మనం రాముడిని ఆరాధన చేస్తాం. కాబట్టి ఇప్పుడు అసలు ఈశ్వరుడు సంహరించడం, చంపడం అన్నదాన్ని మీరు క్రౌర్యముతో కూడుకున్న కార్యంగా మీరు ఎప్పుడూ చూడకూడదు. అలా మీరు చూడడం అన్నది అలవాటైందనుకోండి, మొట్టమొదటి ప్రమాదం ఎక్కడికెడుతుందో తెలుసండి? శివారాధన యందు భయం ఏర్పడుతుంది. శివుడు ఏం చేస్తాడండి అని అడిగారు అనుకోండి, ఆయన పరబ్రహ్మస్వరూపంగా ప్రళయకర్త, సంహారకర్త. కాబట్టి శివుడు ఏం చేస్తాడంటే చంపేస్తాడు అని మీరు అనుకున్నారనుకోండి, అంతకన్నా భయంకరమైన దోషం ఇంకోట్లేదు. శివుడు ప్రళయకర్త అంటే నిత్య ప్రళయకర్త, ఆయన సుఖకర్త. మీరు ప్రతిరోజు రాత్రి హాయిగా నిద్రపోవడానికి కావలసిన నిద్ర ఇచ్చేవాడు ఆయనే. ఆయనే ఆత్యంతిక ప్రళయం చేస్తాడు. అంటే మీకు జ్ఞానం ఇచ్చి ఆ జ్ఞానము వలన సత్యము ఎరుకలోనికి వచ్చి అనుభవపూర్వకమై అద్వైతానుభూతిగా మీరు మిగల్చుకుని మోక్షమును పొందగలిగినటువంటి స్థితిని ఇస్తాడు. ఆయనే యుగాంతమునందు ఇక తనని పొందలేకపోయిన జీవుల్ని తాను పొందుతాడు. ఇప్పుడు ఇందులో కారుణ్యం ఉందా? ఎక్కడైనా కార్పణ్యం ఉందా? రామచంద్రమూర్తి రావణాసురుణ్ణి చంపేశాడు కాబట్టి అక్కడతో ఆ ఉపాధి గొడవ వదిలిపోయింది. లేకపోతే ఆయన ఇంకేం చక్కబెట్టుకుంటాడు? ఆ లోపల ఉండేటటువంటి ఆ ప్రకోపంతో, ఆయనకు ఉండేటటువంటి బుద్ధి చాంచల్యంతో నిరంతరము పాపపు పనులే చేస్తుంటాడు. దాని వలన ఉపాధికి ఉపయోగమా? అది ఉండి లోకానికి ఉపయోగమా? మీ ఒంట్లోనే పుట్టింది పుండు, మీ ఒంట్లోనే పెరుగుతోంది పుండు, మీరు తిన్న దాంట్లోనే వస్తోంది అందులోకి చీము, మీకే నొప్పిగా ఉంది. నా ఒంట్లో పుట్టినటువంటి నా పుండు కాబట్టి దీన్ని ఇంకోటి తీసుకుంటే ఎలాగా? నేను దాన్ని కత్తిరించనివ్వనని కోరుకుంటారా? వైద్యుడు దాన్ని కోసేస్తే మీరు అంగీకరిస్తారా? కోయించుకుంటారు. ప్రత్యేకం వెళ్ళి ఆయా అక్కర్లేనిది పుండు పుట్టింది కోసేయండి అని కోయించేస్తారు. అలాగే వైద్యుడు పుండు కొయ్యడంలో, కత్తి పట్టుకోవడంలో కక్ష ఉందా? ఉపకార బుద్ధి ఉందా? అయ్యో పాపం ఈయనకి ఇది కోసేసి ఒక్క గంట బాధ పెట్టినా తర్వాత ఇంకా ఆయన బాధపడకుండా చేసేద్దామనేటటువంటి కారుణ్యం ఎలా ఉందో, పరమేశ్వరుని యొక్క సంహార ప్రక్రియ యందు ఉండేటటువంటి కారుణ్యము కూడా అలాగే ఉంటుంది. అది ఏ రూపంలో కానివ్వండి, అది విష్ణువుగా రాక్షస సంహారం చేయనివ్వండి, శివుడిగా ప్రళయాన్ని చేయనివ్వండి, ఎక్కడ ఎప్పుడు ఎటువంటి సంహారకర్తగా పరమేశ్వరుడు నిలబడినా దాని వెనక ఉండేటటువంటిది మాత్రము కేవల కారుణ్యమే. ఈ కారుణ్యము మీకు అవగతమైతే ఇది ఎక్కడి వరకు వెళ్ళిపోతుందో తెలుసా అండి? ఈ సిద్ధాంతం ఎక్కడికి వెడుతుందంటే ఒక నిర్భయ స్థితిని కల్పిస్తుంది. ఎటువంటి నిర్భయ స్థితి? దీంట్లోనే ఉందాం, దీంట్లోనే ఉందామన్న తాపత్రయం, దీంతో అంటి పెట్టుకుందామన్న తాపత్రయం ఏం చేస్తుందంటే మృత్యువు రాకూడదని కోరడం మొదలు పెడుతుంది. ఒక చొక్కా చిరిగిపోతోంది, కొత్త చొక్కా కుట్టించేసుకుని చిరిగిపోతున్న చొక్కాని బయట పడేస్తారా పడేరా? ఎలా పడేస్తారో అలా ఇది జర్జరీభూతమై ఉనికిపోతూ ఏ పని చేయలేక, ఏదీ చూడలేక, ఏదీ జ్ఞాపకం పెట్టుకోలేక, కదలలేక, మెదలలేక, తినలేక, తిన్నది జీర్ణం చేసుకోలేక, బాగా అన్ని విధాలా నలిగిపోయి కదలలేని స్థితిలో మంచం మీద అలా పడిపోయి ఉండి కూడా జీవించడాన్ని ఇష్టపడతారా? సర్వేశ్వరుడు అమ్మయ్యా ఏదో దీంతో చెయ్యగలిగినవి చేశాను, ఈశ్వరుడు అనుగ్రహించి మళ్ళీ ఇంకో కొత్త తెప్పనిస్తే, ఇంకో కొత్త పడవిస్తే, ఈ పడవ విడిచిపెట్టి ఆ పడవలో ఉండి మళ్ళీ ఈశ్వరుణ్ణి సేవిద్దాం. అందుకే మహాజ్ఞానులైన వాళ్ళెవ్వరూ చిత్రం ఏమిటంటే నాకు అసలు మోక్షం ఇచ్చేయి, నాకు శరీరాలు ఇవ్వద్దని వాళ్ళు ఏమి ఏడవలేదు. వాళ్ళు ఏమడిగారో తెలుసా అండి? నాకు ఏ శరీరమైనా ఇవ్వయా పర్వాలేదు, కానీ ఒక్కటి నీ పాదముల యందు నిరంతర భక్తిని కృపచేయి. మనిషిగా పుట్టావు, ఒక్కనాడు ఈశ్వరుడు దేవాలయానికి వెళ్ళావు, ఈశ్వరుణ్ణి కొలువవు, తత్వ విచారణ చెయ్యవు, నీ జీవిత మార్గాన్ని సుగమం చేసుకోవు, ఈశ్వర ప్రస్థానంలో ప్రయాణం చెయ్యవు, ఎందుకు ఆ మనుష్య జన్మ పనికొచ్చినట్లు? ఏమిటి దానివల్ల సుఖం? ఏమిటి దానివల్ల పొందేటటువంటి ప్రయోజనం ఏమిటుంది? ఏమీ లేదు. ఒక సాలెపురుగైంది, ఈశ్వరుణ్ణి సేవించింది. ఒక పాము అయింది, ఈశ్వరుణ్ణి సేవించింది. ఒక ఏనుగయింది, ఈశ్వరుణ్ణి సేవించింది. ఒక భద్రాచలం కొండ అయింది, రామచంద్రమూర్తిని తల మీద పెట్టుకుంది. ఒక గోదావరి నది అయింది, కొన్ని కోట్ల మందికి దాహము ఆకలి తీరుస్తోంది, పుణ్యాన్ని కటాక్షిస్తోంది. ఏమిటి నీకు బాధ ఉపాధితోటి? ఉపాధి కాదు కావలసింది, ఉపాధి యందు ఉన్నటువంటి మనస్సు ఈశ్వరుని యొక్క పాదారవిందముల యందు నిలబడగలిగినదై ఉండాలి. అందుకే శంకర భగవత్పాదులు శివానంద లహరి చేస్తే చాలా గొప్ప శ్లోకం. ఆయన అంటారు, నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకతా పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదాత్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేద్రూతయమిహ కింతేన వపుషా. కింతేన వపుషా, శరీరంతో ఏముందయా ఈశ్వర? నువ్వు ఏ శరీరమైనా ఈ నేను వద్దంటలేదు. నువ్వు పిల్లిగా పుట్టిస్తావా పుట్టించు, ఆవుగా పుట్టిస్తావా పుట్టించు, ఒక్కటి మాత్రం ఇయ్యి, ఎందులో జీవుడున్నా ఆ జీవుడు నిన్ను మాత్రమే నమ్మి నీ పాదములను సేవించగలిగినటువంటి శక్తి కలిగి ఉంటే ఏ ఉపాధి అయినా ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి మార్గదర్శకం కావచ్చు, అది తరించిపోవడానికి అవకాశం ఉంటుంది. మనుష్య శరీరమే ఇయ్యి, మనుష్య శరీరమే ఇయ్యి అని మనుష్య శరీరంలో ప్రవేశించి తెల్లవారు లేచిన దగ్గర నుంచి అవశ్యాన్ని శరీరాన్ని అందరి డబ్బు నాకే రాని అని పూజ చేసేదానికి ఇంకెందుకది? కాబట్టి శత్రువులు అన్న వాళ్ళని ఈశ్వరుడు కాదు సృజించింది, నీవే ఈశ్వర తత్వమునకు శత్రువు అవుతున్నావు. ఎలా? ధర్మమును విడిచిపెట్టేసి బ్రతకడం మొదటి తప్పు. ధర్మమును విడిచిపెట్టి బ్రతకడమే కాకుండా ధర్మాన్ని పట్టుకున్నటువంటి వాళ్ళని చెనకి ధర్మమునకు హాని కల్పించాలనేటటువంటి ఉద్దేశ్యంతో ప్రవర్తించడం పెద్ద తప్పు. వ్యక్తి స్థాయిలో నువ్వు ధర్మాన్ని విడిచిపెట్టుకున్నావు, నువ్వు ఈశ్వరుడు చెప్పినట్టు జీవించవు, నువ్వే పాడైపోతావు అంతే, నీ జీవుడు పాడవుతాడు. నువ్వు ధర్మాన్నే పాడు చేసేస్తున్నావు. లోకంలో ధర్మం ఉండకుండా చేస్తే నేను ఎందుకు చంపుతానో తెలుసా అని భాగవతంలో ఆయన ఒక చోట ప్రహ్లాదోపాఖ్యానంలో వివరణ చేస్తాడు. ఆయన అన్నాడు, నన్ను నమ్ముకున్నటువంటి సాధు పురుషుల జోలికొచ్చినా, గోవుల జోలికి వెళ్ళినా, ధర్మ పదవి జోలికి వెళ్ళినా, శృతి వేదముల జోలికి వెళ్ళినా, దేవతల జోలికి వెళ్ళినా, వీటికి హాని కల్పించినా వాళ్ళని పట్టి నేను వధిస్తాను అన్నాడు. ఆయన అవతార స్వీకారం చేసి చంపవలసిన అవసరం, ఆయన ఒక ఆయుధాన్ని పట్టుకుని చంపవలసిన అవసరం ఎందుకు వచ్చిందంటే ఆయనకేదో ప్రమాదం వస్తుందని కాదు, ఆయన అసలు ఆద్యంతరహితుడు, అందుకే శివలింగంగా ఉంటాడు. లింగ అన్న శబ్దానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటో తెలుసా అండి? లింగము గుండ్రంగా కదా ఉంటుంది. ఇలా నేను కింద ఓ గుండ్రంగా సున్నా గీసి ఇది కింద ఎంతవరకు ఉంది అని నేను మిమ్మల్ని అడిగాను. ఇలా గీత గీసి నిలువుగా దీనికి పైన ఎక్కడ వరకు ఉంది అన్నాను అనుకోండి, ఇదిగో ఈ గీత ఇక్కడ వరకు ఉంది అంటారు. ఈ గీత కింద ఎక్కడ వరకు ఉంది అని అడిగాను అనుకోండి, ఇదిగో ఇక్కడ వరకు ఉంది అంటారు. నేను ఇలా శివలింగంలా ఇలా గుండ్రంగా ఇలా అని దీనికి కింద ఎక్కడ వరకు ఉంది అని అడిగాను అనుకోండి, ఎలా చెప్తారు? దాన్ని నేను అలా కిందకి పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాను, మీరు ఎక్కడ వరకు వెళ్ళాను అనుకుంటున్నారో అక్కడికన్నా ఇంకా వెళ్తోందంటాను. ఇప్పుడు దానికి ఏమైనా మొదలుందా? దానికి తుదుందా? పైకి తెలుస్తుందా? లింగ అన్న శబ్దంలోనే ఏమిటంటే దానికి ఆద్యంతములు లేవు అని గుర్తు. అసలు లింగ అన్న శబ్దం గుండ్రంగా ఉంటుంది శివలింగం అన్న దాంట్లోనే దాని రహస్యం ఏమిటంటే దాని ఆది దాని అంతము నువ్వు కనిపెట్టలేవు, అది ఈశ్వరుడు యొక్క స్వరూపం, ఆద్యంతములు లేనిది. దానిని చెనకేవాడెవరిహా?
దానిని చెనకడం అన్న ప్రశ్న ఒకటి ఉంటుందా? ఉండనే ఉండదు. అందుకే సనాతన ధర్మమునందు ఈశ్వరుణ్ణి చెనకడం అన్న సమస్యే లేదు అసలు. ఆయనే శాశ్వతుడు, శాశ్వత ఖండపరశు. ఆయన వెళ్ళిపోయేవాడు కాడు, ఎప్పుడూ ఉంటాడు ఆయన. ఇప్పుడు కాదు, ఎన్ని యుగములు ఎన్ని ప్రళయములు జరిగిపోయినా ఆయన అలాగే ఉంటాడు. అలా ఉండేటటువంటి ఈశ్వరుణ్ణి చెనకేటటువంటి వాడు లేనప్పుడు ఆయుధం ఎందుకు వచ్చింది మరి? దీనికి జవాబు మహాభారతం అనుశాసనిక పర్వంలో పరమశివుడు పార్వతీదేవితో చెప్పాడు. ఆవిడ కొన్ని ఆయుధాల పేర్లు చెప్పి, శివ మీరు ఎందుకు పట్టుకుంటారు ఇవి, ఇవి చాలా ఉగ్రంగా ఉంటాయే చూడ్డానికి, ఇవి మంగళప్రదంగా ఏమి చూడగానే బాగుంది అన్నట్లుగా ఉండవు కదా. ఒక ఢమరుక ఉందనుకోండి, ఒక శంఖం ఉందనుకోండి, నేను మీకు ఒక ఉదాహరణకి చెప్పాలి అంటే ఒక శంఖం, శంఖం మంగళప్రదంగా ఉంటుంది. శంఖం నిత్యం పూజ చేస్తాం, శంఖంతో అభిషేకం చేస్తాం. శంఖాన్ని పరమశివుడు కూడా పట్టుకుంటాడు. నేను అదే మీతో చెప్పింది, ఈశ్వరుడికి నామరూపాలు లేవు కాబట్టి ఆయన ఏ రూపంతో ఏదైనా పట్టుకుంటాడు. నా దృష్టిలో పరమశివుడే తిరుమల కొండ మీద ఉన్నాడు. తిరుమల కొండ మీద ఉన్న వెంకటేశ్వరుడే శ్రీశైలంలో శివలింగంగా ఉన్నాడు తప్పించి నాకు వెంకటాచలంలో వెంకటేశ్వరుడు శ్రీశైలంలో మల్లికార్జునుడు కాడని నేను చెప్పను. ఆయనే ఈయనగా ఉన్నాడు. అందుకే అసలు ఇంకా ఎక్కువ మాట్లాడితే రెండు శ్రీశైలాలే. ఎందుకో తెలుసా అండి, వరాహ భవిష్యోత్తర పురాణంలో మాట ఉంది. యశోద కృష్ణావతారంలో వెళ్ళి కృష్ణుడిని అడిగింది, కృష్ణ నిన్ను పెంచి పెద్ద చేశాను, నీకు ఇన్ని కళ్యాణాలు అయ్యాయి, నేనొక్క కళ్యాణం చూడలేదు, నీ కళ్యాణం చూడాలనుంది, నేను ఎలా చూడగలనని అడిగింది ఆవిడ. అడిగితే ఆయన మనస్సీదతి మే కృష్ణ తవ కళ్యాణ వీక్షణే, నాకు నీ కళ్యాణం చూడాలనుంది, ఎలా అంటే ఆయన అన్నాడు, శ్రీశైలే పూరయిష్యామి కించిత్ కాలాదనంతరం. భవిష్యోత్తర పురాణం. శ్రీశైలంలో నీ కోరిక పూర్తి చేస్తానమ్మా అన్నాడు. శ్రీశైలం అంటే ఇప్పుడు మనం ఏ శ్రీశైలం చెప్తున్నాం? శ్రీశైలం అంటే మన దృష్టిలో కర్నూలు జిల్లాలో మల్లికార్జున స్వామి అన్నది శ్రీశైలం కాదు. శ్రీశైలే పూరయిష్యామి అంటే ఇప్పుడు తిరుమలై అంటున్నాం కదా మనం. తిరు ద్రవిడ భాషలో శ్రీ, మలై కొండ, శ్రీశైలము శ్రీశైలం. ఆయన సంస్కృతంలో చెప్పాడు, అంతే తేడా. నామరూపాలకి భాషకి అంటి పెట్టేసుకుంటే ఇదిగో ఇలాంటి ఉపద్రవాలే వస్తాయి. కాబట్టి శ్రీశైలే పూరయిష్యామి కించిత్ కాలాదనంతరం, నీ కోరిక తిరుమల కొండ మీద తీరుతుంది. కాబట్టి పద్మావతి కళ్యాణంలో యశోదకిచ్చిన మాట పూర్తి చేయడం కోసమే యుగమైపోయినా ఆయన గుర్తు పెట్టుకుని యశోదమ్మని వకుళమాతగా తీసుకొచ్చి వకుళమాత ఆధ్వర్యంలో పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం చేయించుకున్నాడు. చేయించుకుని లోకానికంతటికీ కలియుగంలో నేను పాఠం చెప్పాలి.
వృద్ధాశ్రమాలు ఎక్కువైపోతాయి, అమ్మని నాన్నని చూసేవాడు ఉండడని. అమ్మని చూడడం, అమ్మ చేతి అన్నం తినడమే ఐశ్వర్యములలోకెల్లా ఐశ్వర్యమని చెప్పడానికే మా ఇంట్లో మా అమ్మగారు ఉంటున్నారండి కాదు, మా నాన్నగారింట్లో మా అమ్మగారింట్లో నేను ఉంటున్నాను, నేను మా అమ్మగారికి అన్నం పెడుతున్నాను కాదు, మా అమ్మగారి చేతి అన్నం నీ తింటున్నానంటే నేర్చుకోరా అని చెప్పడానికే వకుళమాత ఇప్పటికీ వంటశాలలోకి చూస్తుంటుంది వెంకటాచలంలో. ఆయనే రాత్రివేళ వెళ్ళి లక్ష్మితో సహా వెళ్ళి ఆవిడ కాళ్ళు పట్టి పడుకుంటాడు. అసలు నన్ను అడిగితే వెంకటాచలంలో వెంకటేశ్వరుడి పాదములు పట్టుకుంటే కోరిక తీరుతుందా, పద్మావతి అమ్మవారి కాళ్ళు పట్టుకుంటే కోరిక తీరుతుందా అంటే నేనంటాను వకుళమాత కాళ్ళు పట్టుకుంటే బాగా తీరుతుందంటాను. ఎందుకో తెలుసా అండి, అమ్మ మాట కాదండి ఆయన, ఆవిడ కోసం అవతారమే ఇచ్చాడు. ఏరా కాకినాడ నుంచి కోటేశ్వరరావు నీ మాటలు తిరుగుతున్నాడు, వాడిని ఏదో పాపం చూడరా, వాడికి వేం చాలా ఎక్కువ పాపం ఉంది వాడికి, ఆ పాపాన్ని తీయరా. సరేలేమ్మా నువ్వు చెప్తున్నావు కదా, తప్పకుండా దగ్ధం చేసేస్తాను ఆ పాపాన్ని అంటాడు. కాబట్టి అమ్మ మాట ఎంత గౌరవించాలో, అమ్మని ఎంత నెత్తి మీద పెట్టుకోవాలో, అమ్మా నాన్నగారింట్లో తానెలా ఉండాలో, అమ్మని మా ఇంట్లో ఉంచుకుంటున్నానని ఎందుకు అనకూడదో, అసలు లోకానికి మొదట పాఠం నేర్పినటువంటి అవతారం వెంకటేశ్వర అవతారం. కాబట్టి ఇక్కడ శ్రీశైలం కరచరణాదులతో ఉంది, కింద శ్రీశైలం అంటే తిరుమల. అక్కడ కరచరణాదులతో ఉన్న మూర్తిని ఉపాసన చెయ్యడం మొదలుపెట్టి ఉపాసనలో మెట్లెక్కడం మీరు నేర్చుకుంటే కరచరణాదులు లేని అరూపరూపిని ఉపాసన చేయడం వస్తుంది. పైకెడితే శ్రీశైలం వస్తుంది. అందుకే శంకరాచార్యులు వారు యోగతారావళి చేస్తే శ్రీశైల శృంగకు హరేషు కదోపలప్స్యే గాత్రం యదాహ మమ లతా పరివేశయంతి కర్ణే యదాహ విరచయంతి ఖగాశ్చ నీడాస్ అంటారు. శ్రీశైలంలో ఉన్నటువంటి గుహలో నా మనస్సు ఎప్పుడు లయమైపోతుందో అంటారు. శ్రీశైలంలో తొందరగా మనోలయం అవుతుంది అని. అసలు శంకరాచార్యులు వారు క్షేత్రాల పేర్లు ఎత్తరు శ్లోకాల్లో. అటువంటి శంకరాచార్యులు వారు శివానంద లహరిలో సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటూ ఆయన సంధ్య ఖచ్చితంగా 50 శ్లోకాలు దాటగానే 100లో సంధ్య మధ్యలోకి వచ్చింది కాబట్టి ఆయన సంధ్యారంభ విజృంభితం అంటూ పుస్తకం మధ్యలో 51వ శ్లోకం దగ్గరికి వస్తుంది కాబట్టి సంధ్య కాదు, రెండు ఊపిరిల మధ్యలో సంధ్య. అసలు ఈ శివుడు ఎక్కడుంటాడో తెలుసా అండి? ఇక్కడే ఉన్న శివుడు రెండు వాక్కుల మధ్యలో, రెండు ఊపిరుల మధ్యలో ఉంటాడు ఆయన.
మీరు చూడండి, రెండు వాక్కుల మధ్యలో ఏముంది? మౌనం ఉంటుంది. నేను ఒక వాక్యాన్ని చెప్పి ఇంకో వాక్యం చెప్తున్నాను అనుకోండి, ఈ రెండు వాక్యాలకి మధ్యలో కించిత్ మౌనం వస్తుంది. ఆ కించిత్ మౌనం సమయాన్ని మీరు పరిశీలించండి, సభంతా మౌనంగా ఉంటుంది. కానీ అది శబ్దంగానే మీకు కలిసిపోతుంది. ఎందుకంటే ఆ వాక్కుల యొక్క ఉరిపిడికి, ఆ వేగానికి మీరు దాన్ని వాక్కుగా స్వీకరిస్తారు. కానీ రెండు వాక్కుల మధ్య మౌనం సంధ్య, రెండు ఊపిరుల మధ్య మౌనం సంధ్య, రాత్రికి పగటికి మధ్యలో సంధ్య, పుస్తకం మధ్యలో సంధ్య, 50 శ్లోకాలు దాటిన తర్వాత. అందుకని ఆ సంధ్య శివుడు. అందుకని సంధ్యారంభ విజృంభితం అని శంకర భగవత్పాదులు ఒక మాట అన్నారంటే అంత తేలిగ్గా ఏమనరు ఆయన. అటువంటి శంకర భగవత్పాదులే శ్రీశైలం గురించి అంత గొప్పగా చెప్పారు. భవిష్యోత్తర పురాణంలో స్వామి శ్రీశైలే పూరయిష్యామి కించిత్ కాలాదనంతరం అంటూ తిరుమల